శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనవ వార్డు ముసునూర్ జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు శిక్షా సప్తా తిథి భోజన కార్యక్రమమును కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పు వెంకటేశ్వర్లు, బిట్రగుంట వెంకట్రావు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేశారు, పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు, పై కార్యక్రమం నందు డిప్యూటీ డీఈఓ రఘురామయ్య, ఎంఈఓ వెంకట సుబ్బయ్య, ప్రధానోపాధ్యాయుడు మరియు స్టాఫ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అంతే పెట్టండి. అదే రండి రండి.
నమస్కారం. ప్రభుత్వం పెట్టిన చేపట్టిన ప్రోగ్రాం ఏదే శిక్ష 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 సప్త కార్య కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడ స్కూల్ తరఫున పిల్లలందరికీ ఈ తినుబండారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కూల్ తరఫున టీచర్స్కి మేము అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమానికి మేము ఏదైనా చేసేదానికి ముందుంటామని చెప్తాం.